దైవ మర్మములు. సహోదరు భక్త్ సింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. ఆగస్టు 5 ఈరోజు వాక్య భాగము. ఆ స్త్రీ అరణ్యమునకు పారిపోయెను. అచ్చట వారు 1260 దినములు ఆమెను పోషించవలనని దేవుడు ఆమెకు ఒక స్థలము సిద్ధపరిచి ఉంచెను. ప్రకటన గ్రంథము 12వ అధ్యాయము 6వ వచనం. అంత్యదినముల్లో మృగము యొక్క గుర్తు లేని వారు ఏమియు కొనుటకు గాని అమ్ముటకు గాని అనుమతి ఉండదు. ఆ దినముల్లో దేవుడు తన ప్రజలను అరణ్యములో పోషించును. ఏలియాను పోషించిన రీతిగానే వారిని కూడా పోషించును. ప్రకటన గ్రంథము 12వ అధ్యాయము 6వ వచనం. ఏలియా బలిష్ఠుడుగానే ఉండెను. ఏలయనగా అతడు దేవుడిచ్చిన ఆహారమును భుజించెను. కనుక చివరి దినముల్లో దేవుడిచ్చే ఆహారమును తినువారు పుష్టిగాను ఆరోగ్యముగాను ఉందురు. ఒకవేళ దేవుడు వారిని దుంపల ద్వారా పోషించవచ్చును, లేదా వారి ఆహారము ఆకులే కావచ్చును. అది ఏమైనాను దేవుడిచ్చు ఆహారము గనుక వారు తృప్తి చెంది బలముగా నుందురు. వారు శత్రువుల ఎదుట మోకరించరు, అబద్ధములు చెప్పనొల్లరు. వారిని ఎంత బలవంతపరిచినను తప్పుడు విధానములను ఆచరించరు. నీవును జయించువాడవుగా ఉండగోరినచో సాతాను ఇచ్చు ఏ లాభమును మేలును అపేక్షించకము. మనము పొందు మేలంతయు పరలోకము నుండియే పొందవలయును. దానియేలు గ్రంథము 1వ అధ్యాయము 13, 14, 15 వచనములు. ఈ యవన బాలురు తమ్మును 10 దినములు పరీక్షించవలనని కోరిరి. బైబిల్లో 10వ సంఖ్య పరీక్షను సూచించుచున్నది.
10 దినముల పిమ్మట దానియేలు అతని స్నేహితుల యొక్క ముఖములు తక్కిన వారికన్నా ప్రకాశముగాను అందముగాను పుష్టిగాను కనిపించెను. ఒకవేళ నీవు నీ ఇంటి వారి కొరకై పాలు మాంసము కొనలేకపోయిన ఎడల దుఃఖముఖుడువుగా తిరగవద్దు. మీరు భుజించు సామాన్యమైన ఆహారమునే ప్రభువు దీవించి మీకు శక్తిని ఇవ్వగలడని విశ్వసించుము. అప్పుడు నీ ముఖము వెలుగుతో ప్రకాశించును. Praise the Lord.